నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు ఉదయమే ఢిల్లీ వచ్చిన, రేపు మధ్యాహ్నం రిటర్న్ అయితే ఆల్రెడీ ఒకటి మహీంద్రా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ తీసుకొని పేమెంట్ కూడా వేసేసిన. ఇంకొక ఇద్దరు కస్టమర్లు అడ్వాన్స్ పంపించారు పది పదివేలు. ఒకళ్ళేమో హుండై టక్సన్ కోసం పంపించారు, ఇంకోసారి ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ కోసం పంపించిండు. ఆ రెండు బండ్లు వెతుకుతా, వీలైతే ఆ రెండు కూడా తీసుకొని వస్తాయి. ఈ బండి విషయానికి వస్తే Maruti Vitara Brezza Z A plus first owner, two thousand sixteen ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. పుష్ బటన్ వస్తుంది, cruise control, voice commanding, steering controllers, alloy wheels, A B S brake, auto climate control A C. లోపల నావిగేషన్ చిప్ కూడా ఉంది, నావిగేషన్ ఉన్న ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం original. Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. ఈ బండికి ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఇక్కడ లోన్ రాదు. పేమెంట్ ఇచ్చినాకనే బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తాం. ఓ యాభై లక్ష తక్కువ ఉన్నా జగిత్యాలకు వచ్చినాక ఇస్తా అంటే బండి తీసుకొస్తా, ఇబ్బంది లేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి డ్యూయల్ కలర్ ఉంటుంది, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ ఉంటుంది. Maruti Vitara Brezza Z A plus top model బండి, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్, రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది. కేవలం ఎయిటీ టూ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేస్తారు. తమ్ముళ్ళకి ఏ గురి ఈ బండి గురించి వాళ్ళకి తెలియదు. టూ ఫోర్ సెవెన్ నెంబర్కి వేయండి, నేను ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానెటే ఉంది. Right side apron original, A B S brake ఉంది, టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది. హెడ్ గ్యాస్ కిట్ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది సార్, గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు. నీళ్ళలో మునిగిన బండి దాల్దో భయ్యా. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎంఆర్ఎం కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. బండికి పుష్ బటన్ వస్తుంది, auto climate control A C, four power windows, power steering వస్తుంది. డ్యూయల్ కలర్, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వస్తుంది. ఏ డోర్కు రస్టింగ్ రాలేదు. Four power windows, power steering, centre locking system, electric mirror adjustment button వస్తుంది, పుష్ బటన్ వస్తుంది. ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల పదమూడు కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controllers, two air bags, auto climate control A C, లోపల నావిగేషన్ చిప్ ఉన్న Android music system, reverse camera, rear sensors ఉంటాయి. సీట్ కవర్లు వేయించుకోవాలి, సీట్ కవర్లు కస్టమర్ వేపియాలి, అట్లనే ఉంది. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే వాడినట్టున్నారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Vitara Brezza Z A plus dual tone, Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. డిక్కీ లోపల ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది. అపోలో కంపెనీ షోరూమ్ టైర్ అది.
Z A plus bumper list పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది. కస్టమర్ ఆరు ఇరవై ఐదు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నచ్చితే నా నెంబర్ కాల్ చేయరి. టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బండి బై రోడ్ రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అయితే జగిత్యాల వరకు తీసుకొచ్చిస్తా. రిజిస్ట్రేషన్కు లక్ష పైన ఖర్చు వస్తుంది, మీరే వేసుకోవాలి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ ప్రైస్ ఆరు లక్షల ఇరవై ఐదు వేలు. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.